హలో అండి, నమస్తే. Welcome back to my channel SRIKALA VLOGS. ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్లిని కూడా క్లిక్ చేయండి. బెల్లుని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు తొందరగా నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఆ నోటిఫికేషన్తో మీరు తొందరగా నా వీడియోస్ అయితే చూడగలుగుతారు. అండ్ ఈరోజు వీడియో లేకొస్తే పప్పు పప్పుచారు అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయడం చేసి చూడండి, మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో వీటి ఏమేమి కావాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక నాలుగు పెద్ద సైజు టమోటాలు అండ్ ఒక కప్పు కందిపప్పు పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోండి. అండ్ ఒకటి ఆనియన్ ముక్కలుగా ఇట్లా పెద్ద సైజు మును ఆనియను అండ్ మెంతి కూర అండ్ తగినంత ఆయిల్, అది రసం పొడి, తగినంత రసం పొడి అండ్ వె ఇవి పోపు దినుసులు అండి, వెల్లుల్లి కచ్చాబచ్చా దంచుకునేది అండ్ జీలకర్ర మిరియాలు కొద్దిగా ఎక్కువే వేసుకోండి. అండ్ లెమన్ సైజ్ అంతా చింతపండు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కల్లుప్పు అయితే వేసుకోండి, బాగుంటుంది కల్లుప్పు. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మెంతి కూర అండి. అండ్ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోండి. దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకొని అది హీట్ అయ్యేంత వరకు చూసుకోవాలి. హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు అనేది వేసుకోండి. అండ్ ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, పోపు దినుసులు వేసాను. ఇవి బాగా వేయించేసుకోండి. అండ్ ఈ పప్పుచారు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు జలుబు చేసినప్పుడు, ఏదో జ్వరం వచ్చినప్పుడు మన నోటికి కొత్తగా తినాలనిపిస్తే ఇలా ఒక్కసారి పప్పుచారు చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు అవి బాగా వేగిన తర్వాత మనం మెంతికూర నేను చెప్పాను కదా, దీనికి మెయిన్ మెంతికూర అండి. మెంతికూర కూడా వేసుకొని బాగా వేయించుకొని అండ్ మెంతి ఆకు మనకు ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. అండ్ తరిగి పెట్టుకున్న టమోటాస్ కూడా వేసుకోండి. ఇవి కూడా ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చుకుంటే చాలు. టమోటాస్ మనము విజిల్ అయితే పెడతాం కదా, మెత్తగా మగ్గిపోతాయి. టూ మినిట్స్ సరిపోతుంది. అండ్ ఇప్పుడు మనం వాష్ చేసుకున్న కందిపప్పును కూడా క్లీన్గా చేసుకొని ఒక కప్పు వాటిల్లోనే టమోటాలు వేగిన తర్వాత వేసుకోవాలి. అవి అవి తర్వాత ఆనియన్ ఆనియన్ కూడా వేసేసుకోండి. అవి కూడా టూ మినిట్స్ తిప్పేసుకున్న తర్వాత టూ మినిట్స్ మగ్గిన తర్వాత అండ్ మనము కొద్దిగా దీనికి సరిపడా కొద్దిగా పసుపు వేసుకోండి. అండ్ పసుపు అండ్ కల్లుప్పు, ఇప్పుడే ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని అని ఇవన్నీ బాగా మగ్గే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని అటు ఇటు తిప్పేసుకోండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రసము. కొత్త టేస్ట్ను కూడా ఇస్తుంది. అండ్ మెంతి కూర మనకు ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. అండ్ ఆ పిల్లలందు ఆకు తినని వాళ్ళు ఇలా వెరైటీగా కొత్త కొత్తగా ఇలా మెంతి ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి మనం పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళు ఆకుకూరలు తిన్నట్టు ఉంటుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు విజిల్ అయితే పెట్టేసుకొని, అంటే ఎవరు విజిల్ కుక్కర్ని బట్టి అలాగండి. నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ అయితే పెట్టాను. మెత్తగా ఉడకావాలండి, ఫైన్ పేస్ట్గా మెత్తగా ఉడికితే బాగుంటుంది అని ఇలా మెత్తగా వెనిపేసుకోవాలి. మనం ముందుగా అయితే చింతపండు చింతపండునైతే మనం నానబెట్టుకున్నాం కదా, వాటిల్లోంచి నీరైతే మనం గుజ్జునైతే తీసుకొని అండ్ నీళ్ళు వేసుకొని తగినంత వాటర్ వేసుకొని, మనకు పప్పుచారుకి తగినంత వాటర్ వేసుకొని అండ్ రసం పొడి కూడా వేసుకొని, నాకు కొంచెం తక్కువ అనిపించింటే మళ్ళీ వాటర్ అయితే వేసాను. మీరు కూడా ఇప్పుడు పులుపు ఉప్పుని చూసుకొని దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోండి. అని చూసారు కదా, నాకైతే సరిపోయింది. దీంట్లో ఒక చిట్కా అండి, చిన్నగా చిన్న సైజ్ అంతా బెల్లం ముక్క వేసుకొని చా చిన్నది చాలండి. అండ్ ఇంగవ మీ ఆప్షన్ అండి, ఇంగవ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా కూడా అయినా బాగుంటుంది. అండ్ ఇలా పొంగొచ్చే పొంగొచ్చేటప్పుడే ఇలా కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నారంటే డన్ అండి. ఎంతో రుచి అయిన పప్పుచారు అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఈ పప్పుచారు చేస్తున్నప్పుడైతే నాలుగిల్లుల తర్వాత కూడా స్మెల్ వస్తుందండి, అంత బాగుంటాయి. ఎందుకంటే మనం మెంతి ఆకు వేస్తాం కదా, ఆ మెంతి ఆకుతో ఎంతో ఫ్లేవర్ని ఇస్తుంది ఈ పప్పుచారు. మీరు ట్రై చేయండి. అండ్ ఇంకొకటి, ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటే ఇలాగా ఈ రకంగా వేసుకొని చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా మనము డైలీ ఆకుకూరలు తినరు కదా పిల్లలు, అలాగా ఇలా పప్పుచారులో అట్లా వేసుకొని చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఆకు తిన్నట్టు ఉంటుంది, ఇలా పప్పుచారు చేసుకొని తిన్నట్టు ఉంటుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. అండ్ మన నోటికి కొత్తగా తినాలనుకున్న వాళ్ళు కూడా ఇలా పప్పుచారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను చేసే వంటలు మీరైతే చేస్తున్నారు కదండి, చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్లు అయితే చెప్పండి. ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి. And thank you for watching.